నా నెక్స్ట్ సినిమా AP deputy CM power star Pawan Kalyan గారితోనే అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారి సెన్సేషనల్ కామెంట్స్. జనసేన అధినేత, ఏపీ డిప్యూటీ సీఎం, సినీ నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. ఒక పక్క రాజకీయ రంగంలోనూ మరొక పక్క సినిమా రంగంలోనూ తన అద్భుతమైన శైలితో అలా ముందుకు సాగిస్తూ ఉన్నారు. అభిమానులకు ఇచ్చిన మాట ప్రకారం ఆయన చేయవలసిన సినిమాలన్నీ కూడా కంప్లీట్ చేస్తూ అభిమానులకి ఫుల్ మీల్స్ పెడుతూ ఉన్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఈ నేపథ్యంలోనే సుజిత్ దర్శకత్వం వహించినటువంటి ఓజీ సినిమాలో హీరోగా నటించడం మాత్రమే కాకుండా అందరి మన్ననల్ని పొందేశాడు. ఓజీ సినిమా చాలా గ్రాండ్గా రిలీజ్ అయిపోయింది. ఇక ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి సినీ ప్రేక్షకులు, ప్రముఖులు, అభిమానులు సైతం ఈ సినిమాని వీక్షిస్తూ ఈలలు గోలలు చేస్తూ జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటూ ఎంతగానో నినాదాలు చేస్తూ ఉన్నారు. అయితే మరి ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు వెంటనే ఓజీ సినిమా వీక్షించేందుకు థియేటర్కి వెళ్ళారట. వెళ్ళడం మాత్రమే కాకుండా రాజమౌళి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇకనే స్పందిస్తూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క స్టైలిష్ లుక్ కానీ తన యొక్క అద్భుతమైన యాక్టివిటీస్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఖచ్చితంగా నేను సినిమా తీసి మరీ తీరుతాను అంటూ, ఇది నా నమ్మకం అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకువచ్చారట ఎస్ఎస్ రాజమౌళి గారు. అది మాత్రమే కాకుండా ఓజీ సినిమా చూస్తున్నంతసేపు నన్ను నేను మైమర్చిపోయి మరొక కొత్త లోకానికి వెళ్ళిపోయాను. అంత అద్భుతంగా ఈ ఓజీ సినిమా ఉంది అంటే ఇండస్ట్రీ రికార్డులన్నీ కొల్లగొట్టేయడం పక్కా అంటూ నాకైతే అనిపించింది అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి అలాగే ఓజీ సినిమా గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు.